నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుందండి. పన్నెండు గంటలకే లాస్ట్, ఎండాకాలం కాబట్టి. ఇక్కడికి ఎక్కువ హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు, అలాగే ఇంగ్లీష్ బ్రీడు ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, అన్ని టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తాయండి. ఒక పూటకు వచ్చేసి పది నుంచి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే కెపాసిటీ ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి. దాదాపు రోజుకి ముప్పై నలభై లీటర్లు పాలు ఇచ్చే ఆవులు కానీ ఉంటాయండి. ఇక్కడ ధరలు కానీ దాదాపు ఒక డెబ్బై ఎనభై వేల నుంచి రెండు లక్షల వరకు అయితే ధరలు అయితే ఉంటాయండి. టాప్ క్వాలిటీలో ఉంటాయి. అయితే ఇది అడ్రస్ కానీ వచ్చేసి చింతామణి అండి. చింతామణిలో టమాటా మార్కెట్ పక్కన గ్రౌండ్లో అయితే ఈ సంత అయితే జరుగుతుందండి. టమాటా మార్కెట్ పక్కన గ్రౌండ్లో జరుగుతుంది. Chikballapur district, Karnataka state.